హాయ్, హలో, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఇప్పుడు చిన్న షాపింగ్కి అయితే వెళ్తా ఉన్నాం. ఇలా అయితే ఏడుస్తా ఉన్నాడు ఫ్రెండ్స్. ప్రిన్స్కి అయితే షాపింగ్ అయితే చేసేసాను. రేపు అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ, మార్నింగ్ 6 o'clock అయితే ట్రైన్ అయితే ఉండే, అందుకని చెప్పి అది వెళ్ళాలి అని అయితే ఇప్పుడే డిసైడ్ అయ్యాం. వీళ్ళ డాడీ అయితే ఇంటికి వచ్చిన తర్వాత మేబీ మార్నింగ్ అయితే జర్నీ వ్లాగ్ అయితే చూసేసేయండి. ఇది ఇప్పుడు నైట్ నేను మార్నింగ్కి ఎలా ప్రిపేర్ అయితే అవుతాను మొత్తం అయితే చూస్తూనే ఉండండి వ్లాగు. కొరికేస్తా ఉన్నాడు వీడు, పళ్ళు జిల్లు జిల్లుగా ఉన్నట్టున్నాయి వీడికి. చెయ్యి చెయ్యి హాయ్ బలమే. చూడండి ఫ్రెండ్స్, మీరు మీ మమ్మని ఇలాగే కొరుకుతాడా? చెయ్యి అయితే ఇలా కొరుకుతున్నాడు. Bad bad boy. అంటే మార్నింగ్ జర్నీ కోసం అయితే ప్రిన్స్కి అయితే కొత్త బట్టలు అయితే ఏం లేవు, డైలీ వేర్కి, డైలీ యూస్కి. అందుకని చెప్పి ప్రిన్స్కి వచ్చి 3 సెట్స్ అయితే తీసుకున్నాను. వాళ్ళ డాడీ కూడా షార్ట్స్ లేకుండే, అంటే బయటకు వెళ్తున్నాను కదా, అందుకని చెప్పి తనే తీసుకుంటున్నారు. మేబీ తన కోసమే వెయిట్ అయితే చేస్తూ ఉన్నాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుద్ది, చూస్తూనే ఉన్నాను. ఇంటికి అయితే ఇప్పుడైతే వచ్చాం ఫ్రెండ్స్ షాపింగ్ చేసేసి. నేను ఇప్పుడు షాపింగ్లో ఏమేమి తెచ్చాను అనేది అయితే చూపిస్తానో చూపినో చెప్పలేను, కానీ మేబీ చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే డిన్నర్ అయితే చేద్దామని చెప్పి 9:50 అయితే అయిపోయిన టైము. ప్రిన్స్ని అయితే పడుకోబెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలి. ఈ లోపల మా హబ్బీ కూడా అన్నం తినేస్తారు కాబట్టి అన్నం మిగులుద్దా లేదా అంటే మార్నింగ్ టిఫిన్కి పెరుగు అన్నము, ఆఫ్టర్నూన్ వచ్చి లెమన్ రైస్ అయితే చేస్తూ ఉన్నాను. నేనైతే ఫ్రెష్ అయితే అయిపోయాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా ప్రిన్స్ అయితే పడుకోలేదు. టైం అయితే కరెక్ట్గా 10:45 అయితే అవుతా ఉంది. ఫ్రెష్ డిన్నర్ చేసేసి వెళ్ళి ఫ్రెష్ అయితే అయ్యి అయితే వచ్చేసాను. ఇప్పుడైతే లెమన్ రైస్ అయితే ప్రాసెసింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. అంటే ఇంకా నైట్ అయిపోతుంది కదా, వాడు ఇంకా పడుకోలేదు. వాళ్ళ డాడీకి అయితే నిమ్మకాయలు ఇచ్చాను, అంటే కట్ చేసి అది జ్యూస్ తీయమని చెప్పి ఆయన చేసేసిండు. ఈ లోపల నేను వాడిని పడుకోబెట్టినా వాడైతే పడుకోలేదు. సరే ఇంకెందుకు అని చెప్పి లైట్ అయితే ఆపేసి వాడిని ఆయనకి అప్పచెప్పేసి అయితే వచ్చేసాను. ఫస్ట్ అయితే అన్ని పప్పులు అయితే వేసి ఫ్రై అయితే చేసుకుంటున్నాను. కొన్ని అయితే కాజు కూడా తీసుకున్నాను. ఫస్ట్ ఇవి ఎక్కువ ఫ్రై అయితే కాజు తక్కువ అయితే ఫ్రై అవ్వాలి. ఫస్ట్ టైం అయితే నేను లెమన్ రైస్ అయితే ట్రై చేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు చేయకుండే నేను ఎప్పుడు అమ్మే చేస్తుంది ఎక్కడికైనా వెళ్ళాలి అంటే. అమ్మ ఇప్పుడు ఈరోజు ఈసారి అయితే మాకు అమ్మ అయితే జర్నీలో అయితే మా మమ్మీ మా డాడీ అయితే రావట్లేదు. దాని ఫ్రెండ్స్ పులుసు అన్నానికైతే పులుసు రెడీ అయితే చేసేసాను. ఏదో అసలు నాకు రాదు, ఫస్ట్ టైము, అసలు ఈ టెన్షన్లో ఏం వండాలి ఏం చేయాలి కూడా అర్థం కావట్లేదు. దీంట్లో అయితే కరివేపాకు అయితే లేదు. రైస్ కూడా రెడీ అయితే అయిపోయింది. దాంతో పాటు ఇన్ని బొచ్చులు కూడా అయితే పడ్డాయి. సర్దుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్ మార్నింగ్ వెళ్ళడానికి. ఇవి ఇప్పుడు తెచ్చిన కొత్త బట్టలు, మా హస్బెండ్ షార్ట్స్, ప్రిన్స్ బట్టలు. ఇప్పుడు ఇవన్నీ అయితే ప్యాక్ చేయాలి. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో. మార్నింగ్ వేసుకెళ్ళడానికి విడిగా అయితే తీయాలి. 5:30 గంట ట్రైను. ఇవి షార్ట్స్.
ఇప్పుడు తెచ్చినవి ఇవి. ఇవి వచ్చి నైట్ ప్యాంట్లు, నైట్ ప్యాంట్లు రెండు, షార్ట్స్ రెండు అయితే తీసుకున్నారు. ఈ బ్యాగ్లో అయితే బెడ్షీట్లు, నాది ఒక్క టాప్ లెగ్గిన్ అయితే పెట్టుకున్నాను, అంటే ఉంటుందని చెప్పి. దీంట్లో వచ్చి మా హస్బెండ్ అయితే పెట్టాను. దీనికి ఒక పెద్ద స్టోరీ ఉంది. కస్మూర్కి వెళ్ళినప్పుడు ప్రిన్స్ ఏడుస్తూ ఉంటే, అంటే అదే గాలి రాక ఉక్కకి అప్పుడు కొన్నారు వాళ్ళ డాడీ, ఇప్పుడైతే యూజ్ అవుతుంది. పెట్టుకొని అయితే వెళ్తా ఉన్నాను బ్యాగ్లో. మేబీ అక్కడ గాలి ఉంటుందో ఉండదో తెలియదు కదా, నేనైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. ఈ బ్యాగ్ అయితే ఫుల్ అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ రైస్ అయితే కలిపిన తర్వాత మార్నింగ్ అయితే పెట్టిస్తాను, అంటే బాక్సు. ఇవైతే 3 సెట్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్ ప్రిన్స్ కోసము. ఇది ఒక సెట్, నెక్స్ట్ వచ్చి ఇది ఒక సెట్, ఇదే ఒక సెట్, నెక్స్ట్ ఇది ఒక సెట్. ఈ మొత్తము 1100 అయితే పడింది. బట్టలు అయితే సర్దేశాను ఫ్రెండ్స్ మొత్తం ఇక్కడివి. ఇప్పుడు రైస్ అయితే కలుపుకుంటున్నాను. బ్యాగులు అయితే ప్యాకింగ్ అయితే అయిపోయాయి. అంటే రేపు ఆఫ్టర్నూన్కి డిన్నర్ కూడా, సారీ లంచ్ కూడా అయితే ప్యాక్ అయితే అయిపోయింది. ఇద్దండి ఇవి మార్నింగ్ అయితే వేసుకోవడానికి ప్రిన్స్కి, నాకు, వాళ్ళ డాడీకి ముగ్గురికి బట్టలు. ఈ 2 బ్యాగులు అయితే బట్టలు అయితే ఉన్నాయి. ఇది లంచ్ అయితే ప్యాక్ చేసుకోవడానికి అయితే బ్యాగు, ఆ బ్యాగుల్లో పట్టదు అందుకని చెప్పి. కరెక్ట్గా టైం అయితే 1 అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడికైతే సర్దాను. నాకెందుకో లంచ్ అయితే, సారీ లంచ్ అయితే అలా ప్యాక్ చేయడం ఏం నచ్చకుండే, అంటే కవర్ లాస్ట్ టైం హైదరాబాద్కి వెళ్ళినప్పుడు ప్యాక్ చేసుకొని అయితే వెళ్ళాం కదా, అలా అయితే చేసుకోవాలని అనిపిస్తూ ఉంది. బయట అయితే కీస్ అయితే వేద్దామని అయితే వచ్చాను. అండి కీస్ అయితే వేసేసాను, ఇంకైతే పడుకోవడమే. కీస్ అయితే వేసి లోపలికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా వాటర్ కూడా ఎత్తుకొచ్చేసాను. నిద్ర అయితే చాలా అంటే చాలా వచ్చేస్తా ఉంది. ఇంకా పడుకొని మార్నింగ్ అయితే వ్లాగ్ని అయితే కంటిన్యూ చేస్తాను.
కరెక్ట్గా మార్నింగ్ 4 అయితే అయిపోయింది ఫ్రెండ్స్. Anyway good morning. నేనైతే నిద్ర అయితే లేసేసాను. మా అంకుల్ కాల్ చేశారు, ఇంకా నిద్రలేండి బయలుదేరదామని. 5కి అయితే బయలుదేరాలి. ఇలా బ్రష్ చేసేసి ఫ్రెష్ అయిపోయి కొద్దిగా టీ అయితే తాగేసి ఈరోజు అయితే వెయిట్ లాస్ డ్రింక్కి అయితే బాయ్ బాయ్ చెప్పేసేది. ఒక్కరోజే స్కిప్ చేసేసేస్తా.
నేనైతే ఫ్రెష్ అయ్యి రెడీ కూడా అయిపోయాను ఫ్రెండ్స్. ఇంకా టీ అయితే తాగుతూ ఉన్నాను. అబ్బా కొడుకులు అయితే లేసారు. ప్రిన్స్ అయితే రెడీ కూడా అయిపోయాడు. వాళ్ళ డాడీ భుజం అయితే ఎక్కేస్తున్నాడు, కూర్చొని కూడా ఇవ్వట్లేదు ఆయన్ని. ఇంకైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్ మేము ఇంటి నుంచి. అయితే బర్త్డే తెచ్చుకున్న కొత్త చెప్పులు ఈరోజు అయితే యూజ్ చేస్తున్నా. ఇక్కడికి వెళ్ళడానికి కోసమే ఉన్నట్టుంది చెప్పులు తెచ్చుకుంది. మేము ఫైనల్లీ అయితే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. రైల్వే స్టేషన్లో అయితే ఫస్ట్ టైం ఎక్సలేటర్ అయితే పనిచేస్తూ ఉంది ఫ్రెండ్స్, మేము వచ్చినప్పుడు మాత్రమే. ఫైనల్లీ అయితే ట్రైన్లో అయితే ఎక్కేసాం ఫ్రెండ్స్. ప్రెసెంట్ అయితే రైల్వే స్టేషన్లో, నెల్లూరు రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇదైతే నెల్లూరు దాటిన, ఇప్పుడే నెల్లూరు దాటింది. ఏ స్టేషన్ గుర్తుకు రావట్లేదు, పేరు కూడా చూడలేదు నేనైతే.
ఫైనల్లీ అయితే మేము అనుకున్న ప్లేస్కి అయితే రీచ్ అయితే అయిపోయాం friends. Coming so next vlog, అసలు ఎక్కడికి వచ్చాం ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా అయితే చూడండి.